హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక 2-3 వీడియోస్ చెక్ చేసి బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసేయచ్చు. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. అదేంటి ఈరోజు వెన్స్డే కదా, హ్యాపీ సండే అంటుంది అని అనుకోకండి. ఎందుకనంటే హ్యాపీ సండే చెప్పాను, సండే రోజు వ్లాగ్ అనమాట. పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉన్నారు. నాకు అసలు సండే వస్తుందంటేనే భయం వేసిద్ది. నేనేదో పనులు తప్పించుకుందాం అని అనుకుంటాను, కానీ వీళ్ళిద్దరూ ఇంట్లో ఉన్నారంటే నేను రోజు చేసే పని కన్నా కూడా డబల్ వర్క్ చేయాల్సి వచ్చిద్ది. ఎక్కడ పెట్టినవి అక్కడ ఉంచరు, అటు ఇటు పడేస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, ఆగమాగం చేస్తారు. వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉంటారు. వారానికి ఒక్కరోజు ఇంకా స్కూల్కి వెళ్ళే పని ఉండదు కదా. పొద్దున పొద్దున్నే నిద్ర లేవవసరం లేదు, రెడీ అవ్వవసరం లేదు, బుక్స్ మొహం చూడాల్సిన పని లేదు. ఇంకా వాళ్ళ ఇష్టం కదా ఆ రోజంతా కూడా. అందుకని హ్యాపీగానే ఉంటారు వాళ్ళ పాటికి వాళ్ళు. వారానికి ఒక్కరోజు వచ్చే సండేకే తలనొప్పి వచ్చింది అంటే నెక్స్ట్ మనకి దసరా స్టార్ట్ అవుతుంది కదా. దగ్గర దగ్గర ఒక 10 డేస్ అయినా కూడా వీళ్ళకి హాలిడేస్ ఇస్తారు. ఆ 10 డేస్ ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కావట్లా. నాకు తెలిసి ఇంట్లో ఏమీ ఉండరులేండి, అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిపోతారు, పంపించేస్తాను. నాకు కూడా కొంచెం పనులు ఉన్నాయి అనమాట. ఆ పనులన్నీ చూసుకోవాలి కాబట్టి నాకు పిల్లలు ఉంటే కుదరదండి. వాళ్ళు కూడా అమ్మమ్మ వాళ్ళు ఊరికి వెళ్తాం వెళ్తాం అని చెప్పేసి గొడవ గొడవ చేస్తున్నారు. ఊరికైతే పంపించేస్తాను. నవరాత్రులు స్టార్ట్ అయినాయి అంటే మనం నాన్ వెజ్ తినం కాబట్టి ముందు సండేనే తెచ్చేసుకున్నాం అనమాట. ఈరోజు నేను chickenbiryani చేద్దామని అనుకుంటున్నాను, దమ్ బిర్యానీ. అది కూడా చూడాలి మరి. నేను చాలా తక్కువ చేస్తాను అండి బిర్యానీలు ఇవన్నీ కూడా, ఎప్పుడో ఒక్కసారే చేస్తాను. చిద్వికి చికెన్ లెగ్ పీస్ అంటే చాలా ఇష్టం అండి. అందులోనూ బాయిల్ చేసింది కంటే, అంటే కర్రీలో చేసిన దానికంటే ఫ్రై పీస్ ఉంటుంది కదా, పకోడీ లాగా చేస్తాం కదా, అదైతే చాలా ఇష్టం. పొద్దున్న మా ఆయన చికెన్ తీసుకొని వస్తానంటే పిల్లలిద్దరూ చెప్పారనమాట, మాకు లెగ్ పీస్ కావాలి అని చెప్పేసి. అందుకని లెగ్ పీసులు తీసుకొని వచ్చాడు. వాటిని పచ్చివి తినమని చెప్తున్నా. చైత్రకి ఊరికే అలా చెప్పానన్నమాట జోక్, చైత్ర పచ్చివి తింటే బాగుంటుంది తిను అని చెప్పాను. కానీ పచ్చివి తినరంట, అలా తినకూడదంట, అందుకని తినట్లేదు. నేను తిని చూపిస్తాను అప్పుడు తింటావా అని అంటే సరే తింటాననింది. ఊరికే నేను తిన్నట్టు కొరకలేదు, కొరికినట్టు యాక్షన్ చేశాను అనమాట. అది చూసి అది కూడా అలాగే కొరకకుండానే కొరికినట్టు యాక్షన్ చేసింది. దాన్ని మోసం చేయడం కష్టం అనమాట. అక్కడ పిల్లలతో కొంచెంసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత కావాల్సిన కూరగాయలు, చికెన్ మొత్తం కట్ చేసుకుని వంటగదిలోకి అయితే వచ్చేసానండి. chickenbiryani స్టార్ట్ చేసేసాను. అంతలో చైత్ర వంటగదిలోకి వచ్చింది. ఒక పాట పాడు చైత్ర, పాట పాడు.
డిస్టర్బ్ చేయకు, డిస్టర్బ్ చేయకు,
డిస్టర్బ్ చెయ్యకు, డిస్టర్బ్ చెయ్యకు, రోజు కనబడి. ఆగు.
డిస్టర్బ్ చేయక, డిస్టర్బ్ చేయక, రోజు కనపడి.
అదే ముక్కు పగిలిద్ది. కుక్క కూడా వచ్చింది. నేను వంట చేసేటప్పుడు పిల్లలిద్దరికీ కూడా ఇలా స్టవ్ పక్కన కూర్చొని నేను ఏవో ఒకటి తినడానికి ఇస్తూ ఉంటా అండి. అవి తినుకుంటూ నాతో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు నాతో పాటు. అలా ఇష్టం వాళ్ళిద్దరికీ. అయితే చైత్రకి ఎక్కడం రాదు, దిగటం రాదు, కూర్చోవడం మాత్రం చాలా ఇష్టం అనమాట. అందుకనే మేము అప్పుడప్పుడు ఎగతాళి చేస్తూ ఉంటాం, నీకు ఎక్కడం రాదు దిగటం రాదు, అలానే కూర్చో నేను దించను అని చెప్పేసి వెళ్ళిపోయాను నేను. ఇంకేడ్చిందనమాట, రా దించు నేను కూడా వస్తాను అని చెప్పేసి మళ్ళీ వచ్చి చైత్రాన్ని తీసుకొని వెళ్ళాను. తర్వాత నేను చేసేది దమ్ బిర్యానీ అని చెప్పాను కదండి. బాస్మతి రైస్ అయితే ముందే ఉడకబెట్టుకుంటాం కదా, అంటే కొన్ని మసాలాలు అవి వేసేసి, మసాలాలు అంటే నేను స్పెషల్గా ఏమీ వేయలేదు, లవంగాలు, యాలుక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క, కొత్తిమీర వేసానండి, మిరియాలు కూడా వేసాను. నాకు ఆ టైంకి బిర్యానీ ఆకు లేదు, లేదంటే అది కూడా వేసేదాన్ని. ఒక స్టవ్ మీద ఎసురు పెట్టేశాను కదండి, బాస్మతి రైస్ ఉడుకుతూ ఉంది. ఒక 80% వరకు మనం ఉడికించుకోవాలి. పక్కన స్టవ్ మీద ఏంటంటే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా దమ్ బిర్యానీకి, ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. కావాల్సినవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు దమ్ బిర్యానీ. ఇవన్నీ కూడా దమ్ బిర్యానీ అయినా నార్మల్ chickenbiryani అయినా కర్రీస్ ఏమైనా కూడా మనం కావాల్సినవన్నీ ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు మనకి వంట చేస్తున్నాము కష్టపడిపోతున్నాము అనే ఫీలింగ్ రాకుండా ఉండిద్ది. నేను ముందుగానే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటా అండి. ఒక 1 వీక్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా చికెన్ మసాలా, గరం మసాలా అవి ఎలాగో ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఉంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మేము తెనాలి షిఫ్ట్ అయిన తర్వాత చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారండి, తెనాలిలో ఏ ఏరియాలో ఉంటారు, ఎక్కడుంటారు అని అడిగారు. కానీ నేనుంది ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో అండి. యూట్యూబ్లో ఉండి అడ్రస్ ఎలా చెప్తానండి, ఏ స్ట్రీట్ అని, డోర్ నెంబర్ ఎంత, ఈ అడ్రస్ అంతా నేను చెప్పుకుంటా కూర్చోలేను కదండి. తెనాలిలో ఉన్నానని చెప్పడమే ఎక్కువ, మళ్ళీ అడ్రస్ కూడా అడిగితే నేను చెప్పలేనండి. నేను కూడా సేఫ్టీ చూసుకోవాలి కాబట్టి అడ్రస్ అయితే నేను చెప్పలేను, తెనాలిలో ఉంటామని మాత్రమే చెప్పగలను. ఇంకా కొంతమంది మీ అడ్రస్ చెప్పండి, మేము రావడానికి కాదు పిల్లలకి ఏమైనా గిఫ్ట్స్ పంపిస్తామండి, మా సాటిస్ఫాక్షన్ కోసం మీరు వద్దనొద్దు అన్నారు. అయితే నాకు అలా ఇష్టం ఉండదండి. నేను వాళ్ళకి చెప్పేశాను కూడా, గిఫ్ట్స్ అయితే ఏమీ వద్దండి, పిల్లలకి మీ బ్లెస్సింగ్స్ ఇస్తే చాలు, గిఫ్ట్స్ అలాంటివి అయితే ఏమీ పంపొద్దండి, నేను అడ్రస్ అయితే చెప్పను అని చెప్పాను. యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ ద్వారా దగ్గర దగ్గర 37,000 మంది సబ్స్క్రైబర్స్ నాకు సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. నాకు ఆ సపోర్ట్ ఉంటే చాలండి. మీ దగ్గర నుంచి ఎలాంటి గిఫ్ట్స్ అయితే నాకు కానీ పిల్లలకు కానీ నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. అసలు మీకు గిఫ్ట్ ఇవ్వాలన్న ఆలోచన వచ్చినందుకే చాలా thanks అండి. మా పిల్లల్ని మీరు ఎంత ఓన్ చేసుకుంటే మీకు గిఫ్ట్ ఇవ్వాలి అన్న ఆలోచన వస్తుంది చెప్పండి. ఆ అభిమానానికి అయితే చాలా thanks అండి. మీతో మాట్లాడితే కర్రీ కూడా చేసేసానండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే లెగ్ పీసెస్ వరకు ఉంచి మిగిలిన కర్రీ అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుంటాను.
ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని, ఆ రైస్ని ఒక 2-3 లేయర్స్ వరకు వేసేసి ఒక లేయర్లో కర్రీ, ఇంకొక లేయర్లో ఆనియన్స్ అను కొత్తిమీర అలా చల్లుకుంటూ ఒక 2-3 లేయర్స్ వేసుకోవాలి. ఇలా లేయర్స్ వేసిన తర్వాత ప్లేట్ పెట్టేసి దాని మీద కొంచెం బరువు ఏదైనా పెడతారండి. నేను ఎప్పుడు చేసినా కూడా బరువు అయితే ఏమీ పెట్టను. ఇలా పెట్టేసి కవర్ చేసేస్తాను అనమాట. ఏదైనా మూత పెట్టేస్తాను, అది ఇంకా ఉడికిపోయిద్ది. ఫస్ట్ నేను కర్రీ ప్రిపేర్ చేశాను కదా, చాలామంది మ్యారినేట్ చేస్తారండి. మసాలా పొడులు అన్నీ వేసేసి ఉప్పు, కారం, పసుపు, కొంచెం పెరుగు, లెమన్ జ్యూస్ ఇవన్నీ మిక్స్ చేసేసి మ్యారినేట్ చేసుకుంటారు. బట్ నేను అవన్నీ అయితే ఈరోజు ఏమీ చేయలేదండి. మామూలుగా చికెన్ కర్రీ ఎలా చేస్తామో అలానే చేసేసాను. చాలా బాగా కుదిరిందండి, మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంక ఇద్దండి, ఇలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేసామనుకోండి, ఆల్రెడీ ఒక 80% ఉడికేసి ఉంది కాబట్టి మనకి ఫాస్ట్గానే అయిపోయింది అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంతలో సైలెంట్గా ఉన్నారు పిల్లలు, ఏం చేస్తున్నారు చూద్దాము అని చెప్పేసి హాల్లోకి వచ్చా. ఏంటో ఈ విడ్డూరం నాకు అర్థం కాదండి. బుక్స్ ఓపెన్ చేసుకొని కూర్చున్నారు. మామూలుగా అయితే సండే బుక్స్ ఓపెన్ చేయండి అంటే నేను వెంటబడి ఇంకా అడగాలన్నమాట. నేను అడుక్కోవాలి బుక్స్ ఓపెన్ చేసి వాళ్ళు చదవాలన్నా కూడా, తీయండి తీయండి, ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎప్పుడు చదువుకుంటారు అంటే ఎప్పటికో ఓపెన్ చేసి నా కోసం చదువుతున్నట్టు చదువుతారు. అలాంటిది నేనేం చెప్పకుండానే ఇద్దరు కూర్చొని చక్కగా రాసుకుంటున్నారనమాట. ఏం రాస్తున్నారు అని చూస్తే వచ్చిరని బొమ్మలు ఏవో గీసుకుంటూ కూర్చున్నారు. చైత్ర స్కెచ్ పెన్ మొత్తాన్ని కూడా కాళ్ళకు పారాన్లాగా ప్యాంటుకి కక్కిందనుకుంటా, ఇంక బయటకు వచ్చేసింది. మొత్తాన్ని కూడా ప్యాంటుకి కాళ్ళకి మొత్తం పూసేసుకుంది. వాళ్ళు గొడవ ఏమి చేయకుండా సైలెంట్గా ఉన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఏదో ఘనకార్యం ఎలాగ పెట్టారు అని. అన్నట్టుగానే మొత్తం ఆగమాగం చేశారు స్కెచ్ పెన్లు అవన్నీ కూడా. ఇంతలో బిర్యానీ రెడీ అయిపోయింది. మా వాడు లెగ్ పీస్ చూసి నాకు ఆకలేస్తుంది తొందరగా పెట్టు పెట్టు అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఎవరి లెగ్ పీస్ వాళ్ళకి ఇచ్చేసి తినండ్రా అని చెప్పేశాను. మధ్య మధ్యలో నేను వాళ్ళిద్దరికీ అన్నం పెడతా ఉన్నానండి. ఇలా చక్కగా అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం ఒక 1 అవర్ అలా పడుకున్నాము. ఇంకా స్టార్ట్ చేశారు, మనం పార్క్కి వెళ్ళాలి, ఎప్పుడు తీసుకెళ్తావు, లాస్ట్ వీక్ కూడా నువ్వు తీసుకొని వెళ్ళలేదు, ఈ వీక్ కూడా నువ్వు పోస్ట్ పోన్ చేస్తావు, మేము వెళ్ళాల్సిందే అని చెప్పేసి కూర్చున్నారనమాట. లాస్ట్ వీక్ అంటే కుదరలేదండి నిజంగానే. వాడు అడిగాడు, మనం ఆ రోజే ఇంట్లోకి వచ్చాం, కరెక్ట్గా సండేకి 1 వీక్ అయ్యింది, 8 డేస్ అయిందనమాట. అందుకని మరి ఇంట్లో సామాన్ అన్ని సర్దుకుంటూ ఉన్నప్పుడు పార్కుకి తీసుకొని ఎలా వెళ్తాం చెప్పండి. అందుకని నేను తీసుకొని వెళ్ళలేదు. కానీ ఈ రోజు మాత్రం నువ్వు తీసుకెళ్లాల్సిందే అని చెప్పేసి కూర్చున్నారు. ఇంకా సాయంత్రానికి ఒక నిద్ర లేచిన తర్వాత ఫ్రెష్ అయిపోయి పార్కుకి అయితే తీసుకొని వెళ్ళాను. చైత్రాకి పార్క్ అంటే అంత ఇష్టం ఉండదులే కానీ ఎందుకనో చిద్వికి చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా అక్కడ ఆడుకోవడానికి ఉంటాయి కదా చిన్న చిన్న గేమ్స్ అవన్నీ కూడా, అందుకని వాడికి ఎందుకనో తెలియదు కానీ అలవాటైపోయింది, పార్క్ పార్క్ అని కలవరిస్తూ ఉంటాడు. చైత్ర అంతేమీ అడగదు. చైత్ర ఎక్కువ బీచ్కి వెళ్దామని అంటది, అక్కడ వాటర్ ఉంటుంది కదా ఆడుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి బీచ్కి వెళ్దామని అంటది. కానీ పార్క్ గురించి అసలు మాట్లాడదు. ఎప్పుడో ఒక్కసారి వాడిని చూసి వాడు అడుగుతుంటే అప్పుడు నేను కూడా వస్తా, నాకు కూడా పార్క్ కావాలి, నేను కూడా వస్తాను అని అంటది. కానీ మామూలుగా అయితే పార్క్ చాలా తక్కువ అడిగిద్ది.
పిల్లలతో బయటకు వెళ్ళేటప్పుడు నేను వాటర్ బాటిల్ కంపల్సరీ దగ్గర పెట్టుకుంటా అండి. తినేవైతే ఈసారి ఏమీ తీసుకొని వెళ్ళట్లేదు. ఎప్పుడు వీళ్ళతో బయటకు వెళ్ళినా కూడా ఏవో ఒకటి తినే దగ్గర పెట్టుకొని వెళ్తా. బయటకు వెళ్ళంగానే వీళ్ళకి ఆకలేస్తుంది. ఇంట్లో ఉన్నప్పుడు తినండిరా తినండిరా అంటే ఏమీ మాట్లాడరు, మాకొద్దు మాకొద్దు అంటారు. బయటకు వెళ్ళంగానే మరి అదేంటో బయట ఫుడ్ అంటే ఎక్కడ లేని ఇంట్రెస్ట్ వచ్చేసిద్ది అనమాట. అది కావాలి ఇది కావాలి అని అడుగుతూ ఉంటారు. నేను ఏవో ఒకటి పట్టుకెళ్తూ ఉంటా, నువ్వు ఇవే తినాలి అని చెప్పేసి అవే పెడుతూ ఉంటాను. కానీ ఈసారి మాత్రం మా వాళ్ళు గట్టిగా ప్లాన్ చేశారు, వద్దంట బయటే తినాలంట, ముందే ప్లాన్ చేసుకొని వస్తున్నారు పార్క్కి. పార్క్లోకి ఎంటర్ అయ్యారు అంటే ఇంకా నాతో అస్సలు పని ఉండదండి. అక్కడున్న గేమ్స్ అన్నింటినీ పీల్చి పిప్పి చేసేస్తారు, ఉన్న గేమ్స్ అన్నింటినీ కూడా ఆడేస్తారు. చైత్ర అంత బాగా ఎంజాయ్ చేయదులే కానీ ఆమెకి స్లైడ్ ఒకటి బాగా అలవాటు, ఉయ్యాలూగిద్ది, ఇంకా అలాంటి చిన్న చిన్నవే. కానీ చిద్వి అయితే కోతిలాగా అనమాట, ఇంకెక్కడంటే అక్కడ ఎక్కుతూ ఉంటాడు, కోతేశాలన్నీ వేస్తూ ఉంటాడు. అక్క వాళ్ళ పిల్లల్ని తీసుకొని వస్తాను అని చెప్పాను కదా, ఒక పాపే వచ్చింది హారిక. పిల్లల్ని అయితే ఇక్కడ వదిలిపెట్టేసి వాకింగ్ చేద్దాము అని చెప్పేసి వెళ్ళాను. ఇక్కడ చాలామంది పొద్దున సాయంత్రం మంచిగా వాకింగ్ చేసుకుంటారు, ఎక్సర్సైజెస్ చేసుకుంటారు. నేచర్ కూడా చాలా బాగుండిద్దండి. నేను అంతకుముందు ఒక 2-3 సార్లు కూడా మీకు ఈ పార్క్ చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడు చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఓన్లీ ఈ పార్క్ గురించి మాట్లాడుతూ కూడా ఒక వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి, పార్క్ వీడియో ఉంది మన ఛానల్లో. ఆడుకున్నంతసేపు ఆడుకొని హారీ కూడా నాతో పాటు వచ్చేసింది వాకింగ్కి. నేను అక్కడ ఆడుకొని నీతో పాటు వాక్ చేస్తాను అని చెప్పేసి వచ్చేసింది అనమాట. ఇక్కడ చాలామంది ఫిషెస్కి మర్మరాలు ఉంటాయి కదా, అవి వేస్తారు. అన్ని ఫిషెస్ అన్నీ ఒక్కసారి వచ్చేస్తాయి అనమాట. చూడడానికి చాలా బాగుండిద్ది. పిల్లలందరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. నేచర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పార్క్ చాలా బాగా నచ్చిద్దండి. ఎటు చూసినా కూడా మొక్కలే కనపడతాయి, మంచి ఎయిర్ అనమాట. మనం ఎర్లీ మార్నింగ్ వచ్చినా కూడా, తర్వాత ఈవినింగ్ టైం వచ్చినా కూడా మంచి టైం స్పెండ్ చేయొచ్చు. వాకింగ్కి బెస్ట్ ప్లేస్ అండి. మాకు దగ్గరలోనే ఉంటాం కాబట్టి నేను రోజు ఇక్కడికి వాకింగ్కి వస్తున్నా. తర్వాత చైత్ర హారీని బాగా సతాయిస్తుందండి. చైత్ర ఆడుకోవట్లేదు, హారీని కూడా ఆడుకోనివ్వట్లేదు. నాతో పాటే ఉండు, నాతో పాటే తిరుగు, నాతో పాటే కూర్చో అని చెప్పేసి అంటా ఉండింది. అందుకని చైత్రాన్ని తప్పించుకొని అటు ఇటు తిరుగుతూ ఉందన్నమాట హారీ. ఇదేమో అక్క దొరకట్లేదు అని చెప్పేసి అక్క చుట్టూ తిరుగుతూ ఉండింది. దగ్గర దగ్గర నైట్ 7:30 8 వరకు ఆడుకున్నారండి. ఇంకా ఆ తర్వాత నేనే తీసుకొచ్చేసాను, ఇంకా చాలు రండి వెళ్దాము అని చెప్పేసి. షటిల్ ఆడారు, అక్కడ ఉన్న గేమ్స్ అన్నీ కూడా ఆడేసుకున్నారు, మంచిగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చెప్పాను కదా నేను మీకు ముందే, మంచిగా ప్లాన్ చేసుకొని వచ్చారు వీళ్ళు, ఫుడ్ బయటే తినాలి అని చెప్పేసి అని. అద్దోండి, అందుకనే పానీపూరి బండి దగ్గర కూర్చున్నారనమాట. ఇప్పుడు ఈయనకి న్యాయం చేస్తారు, ఈయనకి మంచి బిజినెస్ ఇస్తారు మా వాళ్ళు. కూర్చున్నారు. అంతలో ఐషు కూడా వచ్చేసింది. ఐషు అంటే హారి వాళ్ళ అక్క అండి. వీళ్ళిద్దరూ అక్క వాళ్ళ పిల్లలు. ఇద్దరిని ఇంకా స్టార్ట్ చేశారు. దహీపూరి తిన్నారు, పాపడంట అదేంటో తిన్నారు. ఇంక ఈ రోజుకి డిన్నర్ ఇదే అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఏమీ తినలేదు. ఇంట్లో చేసిన బిర్యానీ కంటే ఈ బయట దహీపూరీలు, పాపడి ఇవన్నీ బాగా నచ్చుతాయి పిల్లలకి. ఇలా మా సండే అయితే గడిచిందండి. పొద్దున్న చికెన్ బిర్యానీతో స్టార్ట్ అయ్యి నైట్ దహీపూరితో ఎండ్ అయిపోయింది. ఇదంతా పిల్లల కోసమే అండి. మనం రెగ్యులర్గా ప్రతి సండే అయితే ఇలా ఏమీ చెయ్యం కదా, ఎప్పుడో ఒక్కసారే కదా అని చెప్పేసి నేను కూడా చూసి చూడనట్టు వదిలేస్తాను. ప్రతి సండే పానీపూరి బండి దగ్గరికి అయితే తీసుకురాను. ఇంత వీడియోలో మా ఆయన ఎక్కడా కనపడలేదు కదా, పొద్దుటి నుంచి లేడండి. పనుందని చెప్పేసి విజయవాడ వెళ్ళొచ్చాడు. ఎక్కడున్నాడు అంటే అద్దోండి, హారి వాళ్ళ నాన్న, ఇంకో అన్న, మా ఆయన ముగ్గురు ముచ్చట్లు పెట్టారనమాట రోడ్డు అవతల. బిల్లు వీళ్ళే కట్టాలి ఇప్పుడు, వీళ్ళు తినడం అయిపోయిన తర్వాత.
ఇదండి మా సండే అయితే ఇలా గడిచింది. మీరు ఎలా టైం స్పెండ్ చేశారు అనేది కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇవాళకి ఇంతే అండి, మళ్ళీ కలుస్తా. బాయ్.